నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనకి ప్రతి ఒక్కరికి టెర్రస్ గార్డెన్లో ఎంతో కొంత సిమెంట్ పని ఉంటూ ఉంటుంది. స్టాండ్లకని ఇంకా వేరే వేరే ఏట్లకైనా ఇంత సిమెంటు అంత సిమెంటు కావాలంటే మనకు దొరకదు. అలా కాకుండా ఒక బస్తా కొనుక్కొని సంవత్సరం అంతా జాగ్రత్త చేయొచ్చు. మీకు తెలుసా, నేనైతే ఇదే రోజుల్లో మా కృష్ణయ్యని ఇక్కడ ఒక బల్ల రెడీ చేసి కృష్ణయ్యని ఇక్కడ పెట్టడానికి, ఇంకొక కుండీ తయారు చేయడానికి ఒక బస్తా కొన్నానండి. నాకు బస్తా అప్పుడు 400 ఖరీదు, ఇప్పుడైతే 300లేనండి. ఈ 400 రూపాయల ఖరీదైన సిమెంట్ని నేను ఎలా భద్రపరిచానో మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇలా చేస్తే సంవత్సరం వరకు జాగ్రత్తగా ఉంటుంది. ఆ తర్వాత మనం ఇంకా ఎన్నాళ్ళు జాగ్రత్త చేయొచ్చో మరి నాకు కూడా తెలియదండి. నేనైతే సంవత్సరం అయింది కరెక్ట్గానే. అది ఎలా ఉందో మీకు చూపిస్తాను. మనకి ఇక్కడ చిన్న వర్క్ అయితే ఉందండి కృష్ణయ్య దగ్గర, ఆయన కొంచెం అలంకరణ అయితే చేస్తున్నాను. ఆ పని చేసుకుంటూ ఈ సిమెంట్ ఎలా భద్రపరిచానో ఈ వీడియోలో చూపిస్తానండి. మరి వచ్చేయండి. మనం దీనితో ఒక బస్తా తెచ్చుకొని స్టాండ్లు తయారు చేసుకోవచ్చు. తర్వాత కుండీలకి మనకి ఎత్తుగా ఏదైనా మనం ఒక బల్లలాంటిది ఉంటే ఆ బల్లకి ఎత్తు కట్టుకుని అదొక స్టాండ్లా రెడీ చేసుకోవచ్చు. ఇలా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి ఈ సిమెంట్ని ఒక బస్తా తెచ్చుకొని జాగ్రత్తగా వాడుకోండి. నేనైతే సిమెంట్ గోళాలు కూడా వేసుకున్నానండి. ఇప్పటికి మా తోటకి నేను 2 బస్తాలు వాడాను. ఆ తర్వాత మా ఇంటి పని చేసేటప్పుడు కొన్ని వాడుకున్నా. మరెందుకు ఆలస్యం, మరి వచ్చేయండి. చూస్తా తెచ్చానండి. కృష్ణయ్యకి ఇలా ఇలా కట్టానండి, అలా కట్టాను చూసారా. అలానే మన తోటలో ఇక్కడ దీనికి కూడా నేను సిమెంట్ చేశానండి. అలానే ఇక్కడ దీనికి కట్టినప్పుడు మనకి ఒక బస్తా పట్టింది, ప్యాస్టింగ్ అయితే అవ్వలేదు, ఆ ప్యాస్టింగ్ కూడా చేశాను. ఇలా చేసి ఒక డబ్బా నింపుగా సిమెంట్ని వేసి మూత అయితే పెట్టాను. చూసారా, ఈ సిమెంటు నాకు సంవత్సరం అయిందండి. ఎంత బాగుందో చూడండి మీరే. అసలు ఎక్కడైనా ఉండకాని ఎంత చక్కగా ఉందో చూడండి. నాకు కూడా తెలియదు ఎన్ని రోజులు నిలవ ఉంటుందని. చూసారా, నేను ఇక్కడ ఒక అరబస్తా వాడుకున్నానండి. వాడుకుని ఇలాంటి 2 డబ్బాలనే నింపుగా వేసుకుని ముందు ఇది మూత పెట్టేశానండి. ఇలా మూత పెట్టేసుకున్నానండి. కరెక్ట్గా సంవత్సరం అండి. ఇంకా సంవత్సరానికి ఇంకా నెలలు ఎక్కువే అయ్యింది కానీ తక్కువ అవ్వలేదు. ఇప్పుడు అప్పుడప్పుడు వాడుకోగా నాకు ఇది మిగిలిందండి. ఇలా మన తోటలో ఎప్పటికప్పుడు వాడుకుంటూనే ఉన్నాను ఈ సిమెంటు. ఇలా ఇప్పటికి ఒక డబ్బాలో సగం అయితే ఉందండి. మన కృష్ణయ్య దగ్గర కొంచెం బల్ల అయితే వేద్దాము. ఇదే కాదండి, మన తోటలో గోళాలు వేశాను. తర్వాత స్టాండ్లుగా నేను లోటాలతో వేశాను. అవి కూడా ఎలా వేయాలో వీడియోలో చూపిస్తాను. ఇది మనం ఒక లోటా సిమెంట్ తీసుకుంటే ఒక 6-8 లోటాల వరకు కట్టుబడికైతే తీసుకోవచ్చండి. అదే ప్యాస్టింగ్కి అయితే 4 లోటాలు ఇసుక అయితే తీసుకోవాలి. ఇక్కడ మనం ఇసుకనే 6 లోటాలు అయితే తీసుకున్నానండి. 6 లోటాలకే ఒక లోటా సిమెంట్ అయితే వేసా. ఇది ఈ సిమెంటు ఈ ఇసుక మనం తాపీతో శుభ్రం కలిపేద్దామండి. కలిపేసి మనం ఇప్పుడు కట్టుబడి అయితే మొదలు పెడదాము. కృష్ణయ్యకి ఒక పక్క ఎత్తుగా వేశాను కదండి, మరో పక్క ఏ మొక్క వేసినా అందంగా కనిపించట్లేదు. మనం సంక్రాంతి వస్తుంది కదండి, చక్కగా మనం మొక్కలకి అందంగా డెకరేషన్ అయితే చేసుకుందాము. అలానే చాలామంది స్టాండ్ల కోసం కంగారు పడుతున్నారు. ఇలా ఎవరి ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు మీరు ఎంతవరకు మీరు చేసుకోగలరో అంతవరకు చేసుకోండి. ఇదే కాదండి, ఒక 4 ఇటుక ముక్కలు తీసుకుని వాటికి కాస్తంత సిమెంటు రాసుకుని మనం ఒక పక్కన పెడితే అది సిమెంట్ రాళ్ళలా ఉపయోగపడుతుంది. ఇలా మనం ప్రతి దాన్ని ఒక ఆలోచన చేస్తే మనం కూడా చక్కగా అందంగా డెకరేషన్ చేసుకోవచ్చని చెప్పడానికే ఈ వీడియో చేస్తున్నానండి. ఇక్కడ ఆల్రెడీ ఎలా వేయాలన్నది ఇటుకలతో నేను చూసేసానండి. ఇలా చేసుకున్నాను. ఇదే మాదిరిగా మనం ఇటుకలు చదురుకొని ఆ బల్లనే అలానే పెట్టేద్దాం. అయితే ఇవి మా పాతింటి గ్యాస్ బల్లలండి. అప్పుడు పెంకుటింటికి ఈ నాపరాళ్ళు అంటే నల్లటి నాపరాళ్ళు, ఈ నాపరాళ్ళనే నేను 2 ఎలాగైతే నేను వంటగదిలో అమర్చుకున్నానో అదే మాదిరిగా ఇక్కడ కూడా నేనే కట్టానండి. అలానే కృష్ణయ్య మన టేబుల్ మించి కనపడాలని టేబుల్కి కొంచెం ఎత్తుగా ఆ పక్కన అది వేసా. కానీ ఈ పక్కన వేసిన మొక్కలు అందంగా కనిపించట్లేదండి. అందుకే ఇవాళ ఈ పని అయితే పట్టుకున్నా. ఇది చిన్న పని పెద్ద పనికి తాపి మేస్త్రులు రారు కదండి, అందుకే నేను ఇలా చేస్తున్నా. అయితే ఇవన్నీ మీకు ఎలాగొచ్చమ్మా అంటున్నారా? నేను నా వయసుకి నేను 2 ఇల్లులు అయితే కట్టానండి. నా 16 ఏళ్ల వయసులోనే ఒక పెంకుటిల్లు అయితే కట్టుకున్నామండి. ఆ పెంకుటిల్ని మా వారు ఒక బృందావనంలాగా చక్కగా ఎంతో నాకు 2 మడులు కట్టించారండి ఇంటి ముందు. ఒక పక్క పెద్ద సైజు, ఒకటి కూరగాయలకి, రెండవది గులాబీ మొక్కలకని. ఆ 16 ఏళ్ల వయసు నుంచి కూడా నేను ఇప్పటి వరకు గార్డెన్ పెంచుతూనే ఉన్నాను. ఆ గార్డెన్ పోయింది అనేసరికి మా డాబా కట్టడం జరిగింది. ఈ డాబా కట్టాక మా గార్డెన్ అంతా పోయింది అనేసరికి మిద్దె తోట వచ్చింది. ఇలా నేను అంచెలంచెలుగా కూడా గార్డెన్ని ఎప్పుడు పెంచుతూనే ఉన్నానండి. అయితే మా వారు నాకు ఇటుకలు సిమెంటు అన్ని దగ్గర చేసి నాకు వెళ్ళేవారండి. నేనే సిమెంట్ పని అంతా కూడా దగ్గరుండి అందించేదాన్నండి. అప్పుడు పిల్లలు అది లేకపోవటం, నాకు పని లేకపోవటం, అలాగే కొంచెం కొంచెం చేస్తూ ఉండేదాన్ని.
ఇద్దరు పని ఉన్న రోజునే ఒక మనిషిని పెట్టేవారు. ఇలా నేను నా చేతులతో ఆ పెంకుటిల్లు అయితే కట్టామండి. అయితే మనకి కాలక్రమేణంగా మరి పెంకుటిల్లులు పాడైపోవటం, ఇప్పేయటం జరిగింది. చక్కగా ఇవాళ ఈ స్లాపు ఇది కూడా చాలా వరకు నేను దగ్గరుండే చేయించడం జరిగింది. ఇలా మా ఎంతో కష్టంతో ఈ ఇల్లు అయితే కట్టడం జరిగిందండి. ఎంత అందమైన ఈ కుటీరాన్ని ఇంకా అందంగా చదరాలన్న ఉద్దేశంతో నేనైతే కృష్ణయ్యని ఇలా అమర్చుకున్నా. మనం ప్రతి ఒక్కరికేనండి ఎన్నో ఆశలు ఉంటూ ఉంటాయి. మధ్యతరగతి కుటుంబాలంటేనే ఎంతో కొంత ఆదాయానికి మించి ఆశలు ఉంటూ ఉంటాయి కదండి. అందుకే నేనైతే నాకు కుదిరినంత వరకు ఇలా అలంకరించుకుంటానండి. చూశారు కదా, అక్కడ అతకటానికి కొంచెం పొడి సిమెంట్ అయితే వేశాను. ఇది కూడా మేస్త్రీలు చిన్న పని పెద్ద పనిలో చేసేవారండి. అలా నేను చేస్తున్నాను. అది ఊడిపోకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది. అయితే ప్రతి పనినండి నేను కన్ను ఆర్పకుండా దగ్గరుండి చేయించుకునేదాన్నండి. రెండు ఇల్లులు కూడా అలాగే జరిగాయి. అందుకే నాకు ప్రతి పని చూస్తే పట్టుకునే మనస్తత్వం కూడా నాది. చూశారు కదా, ఇలా చేత్తో ఈ చేతులు తినేయవా అమ్మ అంటారా? మనం చేసే ఒక గంట పని పర్వాలేదండి, ఎక్కువసేపు చేస్తే పాడైపోతుంది. నేను ఇదంతా కలిసి ఒక అరగంట పని, ఒక గంట చూడండి. ఈ గంటలోనే మన చేతులు ఏం కావండి, బాగానే ఉంటాయి. ఈ చేతులు కడుక్కొని నూనె రాసుకుంటే సరిపోతుంది, కొబ్బరి నూనె ఉపయోగించుకుంటే. ఆ బల్ల కూడానండి ఎలా ఉన్నది అలా పెట్టేశాను. చక్కగా ఇప్పుడు కృష్ణయ్య దగ్గర అన్ని రకాల కుండీలు అమర్చుకుంటే అందంగా కనిపిస్తాయి. అలానే చాలామంది స్టాండ్ల గురించి చాలామంది బాధపడుతున్నారు. అలా బాధపడకండి. మనం ఒక బస్తా సిమెంట్ కొనుక్కుని ఆ సిమెంట్ని మనం ఇలా వాడుకోవచ్చండి. అలానే మనం ఇంట్లో లోటాలు ఉంటాయి కదండి, ఆ లోటాలతో ఇక్కడ నేను నాలుగు లోటాలేమోనండి ఇసుక వేసానండి, ఒక లోటా సిమెంట్ వేసా. అలానే కొన్ని నీళ్ళు చుక్కలు వేసుకుని మనం ఈ సిమెంట్ని ఈ లోటాలో వేసుకుని చక్కగా అదిమి, గట్టిగా అదిమితే మనకి బబుల్స్ లేకుండా ఉంటాయండి. వాటిని ఇలా లేపితే మనకి స్టాండ్లు రెడీ. చూసారా, వీటికి కొంచెం ఒండ్రు వేసుకుని రేపొద్దుట మనం ఏ పెద్ద పెద్ద గిన్నెలకి అంటే 100 రూపాయల గిన్నెలకి అండి ఈ 4 లోటాలనే మనం ఒక కుదురుగా పెట్టి చక్కగా అమర్చుకోవచ్చు. ఏదైనా సరేనండి, చెట్టును కొలిదే గాలి అంటారు కదండి, అలానే మన ఆదాయం కొలిదే ఇలాంటివి ఆలోచించుకోవాలండి. ఆదాయం మనకి మించి ఖర్చు పెట్టడం కరెక్ట్ అయితే కాదండి. ఎవరి ఇంటి పరిస్థితిని బట్టి వారు ఉపయోగించుకోవటం మంచిదని నా ఆలోచన అండి. నేనైతే గొప్పలకైతే పోనండి, ఉన్నంతలోనే అందంగా అలంకరించుకుంటాం ఎలా అన్నదే నేను ఆలోచిస్తాను. మీకు 100 రూపాయల గిన్నెలకి ఇది సరిపోతుందండి. మీకు ఇంకా చిన్న గిన్నెలకి అయితేనండి గ్లాసులు, టాటా గోలుగజ్జి గ్లాసులు ఉంటాయి కదండి, గ్లాసులు కూడా వేసుకుని కుండీల కింద పెట్టచ్చు. నేను ఫస్ట్ ఫస్ట్ కష్టపడి నేను 4 కుండీలు వేశానండి. ఇప్పటికీ తామర పువ్వులు ఉన్నాయి కదా మన తోటలో, ఇలా నేను ప్రతి దాన్ని కూడా ఒక ఆలోచనగా చేస్తానండి. సిమెంట్ పని మీరు ఎప్పుడైనా చేయించేటప్పుడు మిగులుతుంది కదా, ఆ మిగిలిన సిమెంట్ని మీకు చాక్లెట్ల డబ్బాలు ఉంటాయి కదండి, ఆ డబ్బాల నిండా వేసుకుని మూత అయితే పెట్టండి. ఇలా పెట్టడం వలన ఎన్ని రోజులైనా ఇలా ఉంటుంది. నాకు ఇది సంవత్సరానికి పైనే అవుతుందండి, నేను కరెక్ట్గా అయితే చూడలేదు. ప్రతిసారి కూడా గ్లాసులో కొన్ని నీళ్లు వేసుకోవటం, ఇది పొడి పొడిగా కలపాలండి, తడిగా కలిపితే బాగోదు. ఈ సిమెంట్ ఇంకా మిగిలిందండి, ఇది ఇంకా ఎన్ని రోజులు ఉంటుందో మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను ఎలాగ ఉంటుందని అనుకోలేదండి. ఇది తీసి నేను 6 నెలలు అయ్యింది, ఇలానే చేస్తున్నాను. నాకు ఈ సిమెంట్ అయితే మిగిలిపోయిందండి. మరోసారి మరికొన్ని కుండీలు అయితే చేద్దాము, నా దగ్గర ఇంకొక ప్లాన్ ఉంది. చూసారు కదండి, నిన్న నాకు మహేశ్వరి గారు తెచ్చిన గులాబీని ఇందులో వేసేసాను. ఫస్ట్ ఫస్ట్ మహేశ్వరి గారు మీరు తెచ్చిన గులాబీనే ఇక్కడ అమర్చాను. ఆ తర్వాత మరొక గులాబీని ఇలా అమర్చేద్దాము. ఇలా మనం అన్ని గులాబీలని కూడా కృష్ణయ్య ముందు చక్కగా అమర్చేసుకుందాం. ఇలా అమర్చుకోవటానికి నేను సిమెంట్ అయితేనండి నాకు కొంచెం అయితే పట్టింది. ఇలా సర్దేసుకుందాము కృష్ణయ్యని. ఈ గులాబీలు ఇంకా పూసాకైతే ఇంకా బాగుండండి, మరి ఇంకా పువ్వులు అయితే రాలేదు. ఎంత సోటైనా సరేనండి, మనకే ఇట్టే సరిపోతుంది. నేనైతే ఇంత కష్టపడి ఈ కుండీల్ని ఇలా కట్టినందుకు నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇక్కడ ఎన్ని కుండీలు పట్టినాయో చూశారు కదా. ఎండకి ఎండా తగులుతుంది, మనకి తోటకి హ్యాపీగా చూడటానికి ముచ్చటగా ఉంటుంది. అక్కడ 5 కుండీలు పండియండి, ఇక్కడ 3, 8 కుండీలు. అయితే కృష్ణయ్య దగ్గర కూడా గులాబీలు అయితే పెట్టేస్తున్నాను. ఇలా మొత్తం 10 కుండీలు కూడా మనకి ఇక్కడ సరిపోయిందండి. చూసారా, ఇలా కృష్ణయ్య దగ్గర అందంగా చాలా బాగున్నాయండి. నాకైతే నచ్చాయి. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. ఈ గులాబీ ఈ మొక్కనండి మహేశ్వరి గారి ఫ్రెండ్ వచ్చారు కదా, వారిద్దరూ నా కోసం మన బుజ్జి తోటలో ఉండాలని ఈ 2 మొక్కలు అయితే తెచ్చారండి. నాకు గులాబీలన్నీ ఒకే కుండీలో వెయ్యాలన్న ఉద్దేశంతో ఈ గులాబీ ఇందులో వేశాను. మహేశ్వరి గారు చాలా చాలా సంతోషం అండి. మీ ఫ్రెండ్కి కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడ నేనైతే ఇలా కృష్ణయ్య దగ్గర అమర్చేసుకుంటున్నానండి. తెల్లని కుండీ ఇలా అమరుస్తున్నాను. ఈ గులాబీలన్నీ కూడా ఇలా సరిపోయింది కదండి. మనం ఇవాళ ఈ సిమెంట్తో నేను అలంకరించుకున్న అలంకరణ మీకు నచ్చిందా? ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. ఆ కృష్ణయ్య దగ్గర ప్రస్తుతానికి నేనైతే ఇలా అలంకరించుకున్నాను. ఇంకా చేద్దాము మనం, అందమైన డెకరేషన్ అయితే ఇంకా చెయ్యాలి, పెయింటింగ్లు వేయాలి. ప్రస్తుతానికైతే ఈరోజు పని ఇలా అయ్యింది. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ happy gardening. Krishnaiah bye bye. ఇన్నాళ్ళకి నేను అనుకున్న వరకు నేనైతే ఇది పూర్తి చేశానండి. ఇంకా కొన్ని కుండీలు పడతాయి, చిన్న చిన్న కుండీలు ఇలా చదువుకుందాం. బాయ్ చిట్టి తల్లులు, బాయ్ చిన్నారులు.